వశిష్ఠ మహర్షి ఎప్పుడు కేదారేశ్వరికి వెళ్ళి దర్శించేవాడంట స్వామిని, కేదార్నాథుడు. ఆ కేదార్నాథుడు మంచు టైంలో నేను ఇక్కడికి రాలేను, ఇంకా నాది ఎన్నో యుగాలు అయిపోయింది స్వామి, వారణాసిలో ఉండండి మీరు ఇద్దరు, ఆ శివకేశవులు ఇద్దరు ఒకే శివలింగంలో అమ్మవార్లు అని అడిగితే అప్పుడు ఈ ఆదిమణికర్ణిక సృష్టించబడి ఈ కేదారేశ్వర్ నుంచి ఈ ఆదిమణికర్ణిక టెంపుల్లోకి వచ్చినారు, దేవాలయంలోకి సృష్టించినారు. వశిష్ఠ మహర్షి ఇక్కడే ఉండి ఎప్పుడూ తపస్సు చేసేవారంట. మనం వెళ్ళినప్పుడు మనం కేదారేశ్వర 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 అని 3 సార్లు పూర్వజన్మ కర్మ ఫలితాలు పోయి మంచి జీవితాలు వస్తాయి. ఆది మణికర్ణికలో అమావాస్యకు పౌర్ణానికి స్నానాలు చేసిన గ్రహణం టైంలో ఎంతో అద్భుతాలు. ఇక్కడ ఆది మణికర్ణికలో 3 పుక్కిళ్ళు నీళ్లు తాగినా మీకు ఎన్నో జన్మ ఫలితాలు, మంచి పుణ్య ఫలితాలు వస్తాయంట. ఆది స్వామిని దర్శించుకున్నాం. మనం అందరికీ ప్రతి ఒక్కరికి అనుగ్రహం కలగాలి. సర్వే జన సుఖినో భవంతు.